సో మేము గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయిని చూసి డాక్టర్ వాజ్ లైక్ స్టన్. ఏ మనిషా లైక్ అంటే హిందీలో చెప్తారు, इंसान है क्या वो जानवर है क्या, ऐसे कौन ऐसे कैसे हो सकते हैं इसको?
ఆ!
అంటే ఆ అమ్మాయి ఎవరు అని అంటే మా వదిన అని చెప్పాను, ఏదో ఒకటి చెప్పాలి.
అది అవునవును.
అంటే आपका बाप आपका भैया है क्या ना, आपको भैया को इतना भी सोच नहीं है क्या, वो क्या है क्या ऐसे हालत हो गया इसका అని ఇంకా ఆవిడ చెప్పి తిడేస్తున్నారు.
ఆ!
ఒక నిమిషం నాకు అసలు అర్జెంట్గా డ్రిప్స్ పెట్టాలి అని చెప్పేసి ఆవిడ ఫుల్ రప్చర్ అయిపోయింది, ఇలా అయిపోయింది, అలా అయిపోయింది, అమ్మాయికి బ్లడ్ టెస్ట్ చేయండి, అన్నీ ఫుల్ రష్. నాకు ఆ బుర్ర పని చేయలే, నాకు అసలు పనే చేయలేదు.
మీరు షాక్ అయిపోయి ఉంటారుగా? ఆ!
నేనేదో నా వర్క్ మీద వస్తే ఈ పిల్ల నాకు ఇచ్చారు, గబుక్కుని ఇక్కడేమన్నా అయితే I have to be responsible for Balaram భయ్య భాయ్.
ఆ! Yes.
బలరాం గారు is వాళ్ళ husband.
Yeah! Her husband. ఆ!
So Balaram భాయ్కి నేనేం చెప్పాలి, వీళ్ళేంటి ఐబీ అంటున్నారు, ఏంటంటో చెప్తున్నారు, నాకు అర్థం కాలేదు. సో వెయిట్ కూల్ ఫస్ట్ వెంటనే బయటకు వచ్చాను. బయటకు వచ్చి వెంటనే లక్ష్మీకాంత్ రెడ్డి అన్న కాల్ చేసి, అన్న నువ్వు ఏం చేసావు నాకు తెలీదు, ఆ అమ్మాయి అసలు పడిపోవడం షివర్ పక్కన పడి ఫుల్ బ్లడ్ లాస్ అయిపోయి ఎంత దారుణంగా పడిపోయిందంటే ఇలా పెడితే పడిపోతుంది ఆ పిల్ల, ఆ సెలైన్స్ పెడుతున్నారు, ఏం చేసావన్నా అంత దారుణంగా అసలు ఆ పిల్ల ఏంటి ఇలా పడిపోతుందంటే, అమ్మ లేదమ్మా లేదమ్మా అన్నీ అబద్ధాలమ్మా, అవన్నీ నాటకాలు ఆడుతుంది, అది నువ్వేమన్నా చేసుకో బాబు నాకు సంబంధం లేదని చెప్పి నేను లోపలికి వెళ్ళిపోయాను.
హ్మ్. ఆ! హ్మ్.
ఆవిడ బ్లడ్ టెస్ట్ అది తీశారు. తీసేసిన తర్వాత బయటకు వచ్చాను. నేను everything I was updating to Lakshmikanth Reddy అన్న, because I don't what the matter actually happened. తనేమంటున్నాడు, ఎవరో ఇలా అఫేర్ అన్నీ చెప్తున్నాడు, ఇన్ని రోజులు నాకు చెప్పలేదు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని నేను అడిగాను.
హ్మ్.
అనేసి అంటే, అమ్మ నువ్వేదో ఒకటి చెయ్యమ్మా, నువ్వే చెయ్యమ్మా, ఏం చేస్తాను నా బాగుందన్న, నేను నాకేం సంబంధం, వచ్చా నా వర్క్ అయిపోయింది, నేను రేపు వెళ్ళిపోవాలి, ఇప్పుడు వెళ్ళిపోవాలి, నాకు ఫ్లైట్ ఉందని. లేదమ్మా ఒక్కరోజే అన్న, and doctor medication next day కూడా ఐవి పెట్టాలన్నారు డ్రిప్.
హ్మ్.
సరే మళ్ళీ నాకు 50,000 ఎంతో పంపించారు అకౌంట్కి, అకౌంట్కి 50,000 పంపించారు, చూపించమ్మా అని.
ఆహా! ఇలాగే బతిలాడారా ఏదో ఒకటి చేయమ్మా అని?
ఇలా కూడా కాదండి, ఇంకా వెరీ ఇంకా డౌన్, ఇంకా అమ్మమ్మ ప్లీజ్ అమ్మ ప్లీజ్ అమ్మ ప్లీజ్ అమ్మ అలా.
ఆ! అంటే? ఆ!
అన్న నేను అడ్వకేట్ అన్న, why would I do all these things అన్న, you have to come and look over this అంటే, అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ ప్లీజ్ అమ్మ, మా పెద్దక్క కదమ్మా అలా ఇలా అన్నారు.